హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదిగోండి, నేనైతే మా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, నిన్న వీడియోలో చూసుంటారు, మేము బీచ్ దగ్గరికి వెళ్ళాము, అన్నీ తిరిగాము, అంతా చేసాము. ఎందుకు వెళ్ళామయ్యా అంటే, నిన్నైతే బోట్లు అయితే వచ్చినాయి, సరుకు వచ్చిందని చెప్తే ఇంకా సరేలేని చెప్పి వెళ్ళామండి. ఇంకా సరుకు అదంతా తీసుకొని ఇంకా కొంచెం ఎంజాయ్ చేసామండి. పిల్లల్ని ఎలాగ తీసుకెళ్ళాం కాబట్టి మొత్తం తిరిగి ఆ సరుకు మొత్తం తీసుకొని వస్తాను అనమాట. నెంబర్ 1 సరుకు తీసుకొచ్చాను. ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చాను అన్నది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి రొయ్యలు చూసారా, పెద్ద రొయ్యలు, పెద్ద రొయ్యలు అయితే తీసుకొచ్చేసానండి. పెద్ద రొయ్యలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంది కేజీలు కేజీలు ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. ఎందుకంటే సంజు గారు చాలా బాగున్నాయండి అని చెప్పేసి రొయ్యలు చాలా మంది అయితే ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. ఇదివరకు అయితే పావు కిలోలు ఇవ్వండి, హాఫ్ కేజీలు ఇవ్వండి అన్న అడిగేవాళ్ళు. ఇప్పుడు ఎవరు పావు కిలోలు హాఫ్ కిలోలు అన్న మాటే వినిపించట్లేదు అనమాట. 98% కేజీలే తీసుకుంటున్నారు. ప్రతిదీ కూడాను కేజీలే తీసుకుంటున్నారండి. అంటే మన దగ్గర ఉన్న ఐటము అంత ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసుకొచ్చింది, తెచ్చింది తెచ్చినట్టు అక్కడే తీసుకొని వచ్చేస్తాం అనమాట. అంత బాగుండిద్ది, నిల్వ కూడా ఉండదు. మీరైతే చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉందో. ఎక్కడా కూడా నల్లగా ఉండడం కానీ అట్లా అసలు ఏమీ ఉండదండి. మన సరుకు అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది పెద్ద రొయ్యలండి, తీసుకొని వస్తాం. ఇకపోతే నెక్స్ట్ చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, చాలా మందికి ఎంతో ఇష్టమైన, ఇప్పుడు వేస్తాను కింద మీకు ఒక్కటి చూపిస్తాను వేస్తూ. చాలా మంది అయితే 2-3 కేజీలు ఆర్డర్ పెడుతున్నారు. ఇవైతే పండు కొరకలండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. అసలు ఈ కూర ఫస్ట్లో నేనైతే తినేదాన్ని కదండి. మామూలుగా సముద్రం చేపలు నాకు అంత నచ్చదనమాట. అంటే అది కొంచెం స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది కదండి సముద్రం చేప. కానీ నాకు
నిన్న బీచ్లో మనం తిన్నాం కదా ఫ్రై, అవే ఇవి.
అదేనా ఇవి?
ఒక చేప 60 రూపాయలు తీసుకున్నారు.
ఆహా. నిన్న మేము వెళ్ళినప్పుడు బీచ్లో తిన్నామండి. ఇది పచ్చిది 60, ఒక్క చేప 60 రూపాయలు తీసుకున్నారు.
ఎండితే ఇలాగ కొంచెం సైజు తగ్గిపోతాయి, ఆరిపోతాయి, లావుగా ఉన్నప్పుడు అంత.
ఇదిగోండి ఎంత కూడా ఉందో లేదో ఆ చేప. అది ఇది ఒక్క చేప 60 రూపీస్ తీసుకున్నారండి. 4 చేపలు మేము నలుగురం తీసుకున్నాం. సూపర్గా ఉంది పచ్చి చేప. నాకు అసలు ఈ సముద్రం చేపలు ఏవి ఏంటో కూడా తెలియదు. మా ఆయనకైతే కొంచెం అనుభవం ఉంది వీటిల్లో, కానీ చాలా బాగుంటుంది. మా ఆయన కోసం అయితే వండగా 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 నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. చక్కగా కొంచెం కర్రీ వేసుకుని, ఇంత కర్రీ వేసుకుని ఒక చేప పెట్టుకొని తింటే తృప్తిగా కడుపు నిండా తినచ్చు, అంత బాగుండిద్ది. ఈ చేపలు కూడా అయితే తీసుకొచ్చాను అనమాట. దగ్గర దగ్గర అవి ఉంటాయండి ఒక 20 20 పైనే ఉంటాయి అన్నమాట. మీరు కూడా అంటే నేను ఎక్కువ ఎందుకు తేనంటే మళ్ళీ నెక్స్ట్ వారం మళ్ళీ ఫ్రెష్ తీసుకొస్తాను అనమాట. లేదా నెక్స్ట్ వారం కూడా అవ్వదు, ఒక్కొక్కసారి 3 డేస్ 4 డేస్కి మళ్ళీ వస్తాయి అనమాట. మళ్ళీ ఫ్రెష్ తీసుకొస్తా. ఇప్పుడైతే ఇవి తెచ్చేసాను. ఇవి కూడా అండి 2 3 కేజీలు ఆర్డర్ చేసుకుంటున్నారండి. అంత నచ్చినాయి ఈ చేపలు, ఎందుకంటే ముళ్ళు ఉండదు. ఫస్ట్ ఒకటే ముళ్ళు ఉంటుంది. నిన్న కూడా నేను ఆమె ముళ్ళు ఉంటాయేమో చెన్నై కదా ముళ్ళు ఉంటాయేమో వద్దంటే ఆమె అందండి ఒకటే ముళ్ళు ఉంటుందని. ఇప్పుడు మా ఆయన చెప్తే నాకు అర్థమైంది అదే చేప ఇది తిన్నామని చెప్పేసి. ఇది పచ్చిది కూడా సూపర్ టేస్ట్ ఉంది. కానీ పచ్చిదానికన్నా ఎండుది ఇంకా బాగుంది టేస్ట్. మరి అదేంటో నాకు అర్థం కాలా, ఇది ఇంకా బాగుంది కర్రీ చేసుకుంటే సూపర్. ఓకే, అక్కడికైతే అది. ఇంకా నెక్స్ట్ ఐటెం చూద్దాం మనం. ఏమున్నాయి ఇంకా? మీరు
ఏంటి ఇవి?
ఎంత ఫాస్ట్గా చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే ప్రజెంట్ అయితే ఇవి కొంచెం తక్కువ వచ్చినాయి. అంటే రేపు ఎల్లుండి ఇట్లా పంపిస్తామని చెప్పేసి అని అంటున్నారు. మళ్ళీ ఇదే స్టాకు తన్నేసుకుంటున్నారు. దీనికోసం చెప్పాలంటే ఏంటో చూపిస్తా ఫ్రెండ్స్. ఇదైతే మాకు రేటు చాలా పెరిగిపోయిందండి. ఇది
మామూలు నెత్తలు కావాలంటే మనకి ఎన్ని కేజీలు కావాలన్నా దొరుకుతాయి. కాకపోతే ఈ బోట్ నెత్తలు అనేవి దొరకవు.
అసలు బోట్ నెత్తలు కదా ఫస్ట్, ఈ పెద్ద నెత్తళ్ళు దొరకడం చాలా అంటే చాలా కష్టంగా ఉందండి. ఈ చూసారా ఒక్కొక్క నెత్తలు ఎంత ఉంది ఇదిగోండి. చూసారుగా, అరిచేతిలో పెట్టుకుంటే అరిచెయ్యి ఎంత. ఇదిగోండి, అసలు ఏరవసరం లేదు, అన్నీ అలాగే ఉన్నాయి. చూసారుగా పెద్ద నెత్తలు అనమాట. ఇవి ప్రజెంట్ అయితే ఒక 3 కేజీలే తెచ్చాను. ఎవరైతే ముందు ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళు పెట్టుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా ఈ బోటి నెత్తలు టేస్ట్ ఉండిద్దండి. అసలు వండితే బుర్ర గోక్కొని తినేస్తారు. మా మామయ్య డైలాగ్ అంటే వీళ్ళ నాన్న అనేవాడు అనమాట, వండితే బుర్ర గోక్కొని అంటే అంత టేస్ట్ ఉండిద్ది అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్. దీన్ని అసలు దీని టేస్ట్ మనం వర్ణించడానికి కూడా మనం సరిపోం అనమాట, మాటలు కూడా రావు, అంత బాగుంటుంది. కానీ మళ్ళీ వస్తాయి, 2 డేస్లో అట్లా వస్తాయి. ఎందుకంటే అసలు ఎక్కడా దొరకనివ్వట్లేదు, ఏంటి ఎక్కడా దొరకనివ్వట్లేదండి. ఇది కూడా ఇంకా ఇది పోతే చిన్న మెత్తలు, బోట్ మెత్తలు అండి. ఇవి కూడా నాటు మెత్తలు. ఇవ్వండి నాటు మెత్తలు చూసారా, ఇది కూడా టేస్ట్ చాలా బాగుందని చాలా మంది తీసుకున్న వాళ్ళైతే చెప్తున్నారు అనమాట. అసలు ఆ ఇసుక కానీ ఏమీ ఉండదండి వీటిల్లో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి చూసారుగా, ఇది ఏంటిదో ఉంది ఇందులో, జల్లో గిల్లో కానాగంతలో.
ఇదిగోండి చూసారుగా, ఇవి కూడా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇకపోతే పండుగప్పను వంజరం కూడా ఉన్నాయి. వంజరం అయితే పెద్ద చేప, పెద్దది కట్ చేయించి తెచ్చేసాం అనమాట.
చిన్నవి అయితే రావట్లేదు.
మా ఆయన కట్ చేయాలంటే ఇంకా మన వల్ల అయితే అసలు అవ్వదండి. వాళ్ళైతే అమ్మో వాళ్ళ కత్తులు ఏం కత్తులు, అసలు మన వల్ల కాదు. అక్కడే కట్ చేయించి కొంచెం అది కట్ చేయించేసాం కదండి, జస్ట్ కలర్ అది మారకుండా ఉప్పు పెట్టించి తీసుకొస్తాం. సూపర్ టేస్ట్ ఉంటుందండి వంజరం. మా అమ్మ వాళ్ళదే అంత టేస్ట్ ఉంటే ఇంకా పెద్ద చేప ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను నేను ఇప్పుడు. కానీ ఈ మాత్రం ఎవరు మిస్ చేసుకుంటే వాళ్ళు దురదృష్టవంతులనే చెప్పాలి ఈ పెద్ద మెత్తలు. ఇంకేముంది ఇందులో?
కానాగంతలు కానాగంతలు ఉంటాయి ముందు.
ఇవి కానాగంతలు తెచ్చానండి. ఇవి నాటివి చిన్నవి వచ్చినాయి అనమాట. చిన్నవంటే చిన్నవి కాదు,
కానీ అవి సూపర్ టేస్ట్ ఉంటాయి. చాలామంది పోయిన 2 వారాలు అడిగితే మనం ఇవ్వలా లేవని.
దొరకట్లేదు. ఇవి చూసారా, అబ్బా మల్లె పూలు అసలు.
ఉమ్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే అబ్బా ఏమన్నా ఉందా చేప అసలు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఎవరు ముందు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకు వచ్చేస్తాయి అన్నమాట. ఖచ్చితంగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా హెల్తీ చేపలు అన్నిటిలో కూడా నేను ఈ మధ్య తెలుసుకున్న విషయం, చాలామంది నాకు చెప్పిన విషయం, అన్నిట్లో కూడా కానంగంతలు అనేవి షుగర్ పేషెంట్స్ కానీ లేదా హెల్త్ పరంగా అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయంటండి. ఎందుకు నాకంటే అంటే ఏం బెనిఫిట్స్ అంటే నాకైతే తెలీదు. ఒక ఇద్దరు ముగ్గురు అన్నారు హెల్త్ పరంగా అయితే చాలా మంచిది సంజు గారు, అవి వచ్చినప్పుడు మాకు చెప్పండి అని చెప్పి. ఇక వీడియో పెడుతున్నాను చూసుకోండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇకపోతే ఏమన్నాను, వంజరం కదా.
ఉమ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే వంజరం, పెద్ద వంజరం అనమాట. అబ్బా అసలు ఏమన్నా ఉందా అండి, మటన్ ముక్క తిన్నట్టు ఉండిద్దండి అసలు. అసలు వాళ్ళు దీన్ని నిన్న నరుకుతూ ఉంటే అబ్బా ఒక్క చేప వచ్చి దగ్గర దగ్గర చాలా కేజీలు ఉంది. అసలు ఎంతమంది తీసుకున్నారో తెలీదు. ఇప్పుడు నేనైతే తీసుకొచ్చానండి. ఇదిగోండి చూసారా, ఇదే క్లాత్ మీద పెట్టేద్దాము ఫ్రెండ్స్. ఇది మీకు ఇచ్చేటప్పుడు నేనైతే ఉప్పు దులిపేసి ఇస్తాను, కాకపోతే ఈ ఉప్పు ఉంటేనే చేప త్వరగా పాడవదన్నమాట. ఇదిగోండి చూడండి ఎలా ఉందంటే అలా ఉంది, కొబ్బరి ముక్కలాగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండిద్ది. మీరు అసలు మిస్ చేసుకోవద్దు చెప్తున్నా, మిస్ చేసుకున్నారంటే టేస్ట్ మిస్ అయిపోతారు. ఆల్రెడీ నాకు ఇది 4 కేజీల దాకా ఆర్డర్ అయిపోయింది అనమాట. వంజరం అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు వంజరానికి, పద్దాక అడుగుతుంటారు సంజు గారు వంజరం తెచ్చారా అని. చాలామంది పెద్దది తీసుకురండి పెద్దది తీసుకురండి అని అంటారు. చాలామంది మామూలుగా మొన్న తీసుకొచ్చాను కదండి అవి తీసుకురండి అంటారు. మనకి ఇంకా ఇప్పుడు ఎప్పటి నుంచి ఏంటంటే పండుగప్పలు కానీ వంజరం కానీ మామూలు సైజు దొరకవండి, అన్ని పెద్ద పెద్ద సైజులు 15-20 కేజీల సైజులే దొరుకుతాయి అనమాట. ఎందుకంటే ఇంకా ఇక నుంచి అంట అవి పెరుగుతాయి, అదే ఈ టైము అవి బాగా పెద్ద అయ్యే టైం అంట వాళ్ళు అంటున్నారు. కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి వంజరం కానీ పండుగప్ప కానీ.
పండుగ అది
పండుగప్ప
మడత పెట్టి పెట్టారా?
అంటే ఇవి దీనివి ముళ్ళులు చాలా పెద్దగా ఉన్నాయి కదా, ఇదైతే మడత పెట్టి పెట్టారండి. పండుగప్ప అసలు చూసారా ఎంత ఉందో, సూపర్గా ఉంది అసలు చేప, కొబ్బరి మొక్కే అసలు. ప్లస్ బాగా ఆరింది, చక్కగా ఆరింది చేప మాత్రం.
చేప కూడా కొంచెం ఆరింది, మనం ఆరబెట్టుకు అవసరం. మనం ప్యాక్ చేయాలంటే లేదంటే 2-3 రోజులు ఆరబెట్టి ఇవ్వాలి వాళ్ళకి ప్యాకింగ్ చేసి.
ఫ్రెండ్స్ చాలా చోట్ల మీరు ఒకసారి కనుక్కోండి, బయట ఎక్కడైనా కొనాలన్నా చేయాలన్నా బోన్లెస్ అంటే ఈ తోక సైడ్ ఈ రెక్కలో ఇవి తీసిస్తున్నారు, తలకాయ తీస్తున్నారు, మధ్యలో బోనా అయితే తీయట్లేదండి. అబ్బా ఇగోండి, ఎవరు ఆలస్యం చేస్తే వాళ్ళకైతే దొరకదనమాట. బా ఏమన్నా ఉందో చూడండి, ఒరిజినల్ పండుగ అండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
కలర్ కూడా ఈ కలర్ దొరకదు అందరికి,
ఈ కలర్ దొరకదు. ఏంటంటే ఎర్రగా అయిపోతుంది.
ఎర్రగా ఇవి.
కొంతమంది ఏం చేస్తున్నారంటే, మేము అన్నీ తిరుగుతాం అన్నీ చూస్తాం కదండి, కొంతమంది ఏం చేస్తున్నారంటే పసుపు అది రాసేస్తున్నారు అనమాట. దానికి ఏం చేస్తున్నారంటే పసుపు రాస్తే మంచిది అని చెప్పి చెప్తున్నారు, కానీ కలర్ మారిపోయినాయి అమ్మేస్తున్నారు. కానీ మన దగ్గర అలాంటి దానికి దేనికి కూడా అవకాశం ఉండదు. ప్రతిదీ కూడా మీరు చూడండి ఎంత మంచి క్వాలిటీ, ఒక్కటైనా కలర్ మారడం కానీ బాగోకపోవడం కానీ అంటే సెకండ్ క్వాలిటీ కానీ ఏదీ లేదు. ఆఖరికి అబ్బో వంజరంతో సహా ఇది ఒకటి వచ్చి 5 కేజీల పైనే ఉంది మొక్క, మనం మొయ్యలేం కూడా. మీరు చక్కగా కేజీ ఆర్డర్ పెట్టుకున్నా ఇదిగోండి ఇప్పుడు ఈ మధ్యలో ముక్క ఉంది కదా, ఇందులో సగం వచ్చింది అనమాట, అంత ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది.
అవేంటి
ఎక్కపోతే వంజరం ఇవి కడ్డీలు, అయ్యేమో క్లీన్ చేసిన మెత్తాళ్ళు, నాటు మెత్తళ్ళు అవి రొయ్యలు.
క్లీన్ చేసినాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొంచెం స్టాక్ అయితే రావాల్సింది ఉంది. అదే చెప్పాను కదా పెద్ద మెత్తాళ్ళు అవి స్టాక్ అయితే రావాల్సింది ఉందన్నమాట. ఈలోపు ఉన్నాయి మాత్రం ఆర్డర్ అయితే చేసేసుకోండి. చక్కగా అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట మన దగ్గర. మంచి ఫ్రెష్ స్టాక్ మీకు ఎప్పటికప్పుడే మేము తీసుకొచ్చిస్తాము. చేప అయితే సూపర్ అంటే సూపర్ ఫ్రెష్గా ఉంటాయి మన దగ్గర.
తెల్లగా ఉంటుందండి, కొంచెం కూడా కలర్ మారింది కూడా మేము తీసుకురామన్నమాట. అదండి సంగతి. చూసారుగా, అన్నీ మంచి క్వాలిటీ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా రొయ్యలు అవి నేను పంపలేదండి, ఇక అది ఇల్లు అంతా ఇది రొయ్యలు వేసామంటే అట్లా ఉన్న పర్లా చక్కగా ఆరిన రొయ్యలు కాబట్టి అలాగే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవి ఒలిపిచ్చేసేటప్పుడు ఇక అట్లా ఇచ్చేస్తే ఒలిచేసి ఇచ్చేస్తారనమాట. అది ఫ్రెండ్స్. ఇంకా మరి మీకు ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. అయిపోయిన తర్వాత వచ్చి అడుగుతున్నారు సంజు గారు అది కావాలని. ఒక్కొక్కసారి అయితే మనకు ఉంటుంది స్టాకు, అడిగితే పంపించేస్తారు. ఒకసారి అయితే మాకైతే నచ్చదండి మళ్ళీ, ఎందుకంటే మేము వెళ్ళి మా కళ్ళతో చూసి తెచ్చుకోవాలి, మళ్ళీ వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇంకా వెళ్ళి తీసుకొస్తున్నాం. మీరు చూస్తున్నారుగా, నిన్న పొద్దున్న మేము 3 గంటలకు లేచి బయలుదేరితే రాత్రి మేము వచ్చేసరికి 11 అయిందండి. అన్నీ ఒక చోట ఒకటి, ఒక చోట ఒకటి, ఒక చోట ఒకటి అన్నీ చక్కగా తీసుకున్నా కొనుక్కుంటాం మేమే వెళ్ళి స్వయంగా చూసి నచ్చి ఇంత కలర్ మారినా కూడా తీసుకోము. కొంతమంది ఇప్పుడు వాళ్ళు ఉంటారు కదండి మనకి సేల్ చేసేవాళ్ళు, వాళ్ళు అడుగుతారమ్మా చేపలు అన్నాక కొద్దిగా కలర్ మారవా, అటు ఇటు అవదా, అది ఇది అవదా అని వాళ్ళు తేలిగ్గానే వేస్తారు. అస్సలు కాంప్రమైజ్ అవనండి నేను ఏ విషయంలో కూడా. నేను అసలు తీసుకోను, నాకు అసలు అవసరం లేదండి. మీరు చెప్పినట్టుగా నేను చెప్పను వాళ్ళకి. ఒకవేళ మీరు అనేస్తున్నారు కదా కలర్ మారింది చెప్పండి, నేనైతే వాళ్ళకి అటువంటి సాకులు ఏమీ చెప్పనండి. ఎందుకంటే నాకు ఫ్రెష్ ఐటెం కావాలి, మీరు దానికి సంబంధించిన డబ్బులు తీసుకుంటున్నారు, తీసుకున్నప్పుడు మాకు మంచి ఐటెం ఇవ్వండి అని నేను చెప్తాను. దానికోసమే మాకు చాలా టైం పట్టేసిద్దండి. అంటే మంచిది వెతుక్కొని వెతుక్కొని తిరుగుతాం కదా, దానికోసం టైం పట్టేసిద్ది. మంచిదైతే తీసుకొస్తాం, ఓకేనా? మరి మీరైతే ఏమేమి కావాలో త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఫ్రెష్గా చక్కగా నీట్గా క్లీన్ చేసి చక్కగా ప్యాక్ చేసి మీ దగ్గరికి పంపించేస్తాం. అది ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇక ఇది సంగతి అనమాట. మరి వీటిల్లో వంజరం కానీ పెద్ద మెత్తాలు కానీ లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి కాబట్టి అంటే మేము తీసుకొస్తాం, 100% కూడా చెప్పలేము, ఎందుకంటే ఎగబడి తన్నుకుంటున్నారు కాబట్టి. ఇవన్నీ కూడా మీరు త్వరగా అయితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. ఎవరు ముందు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకైతే వెళ్తాయి. ఆల్రెడీ చెప్పగా ఇందులో 4 కేజీలు అయితే ఆర్డర్ బుక్ అయిపోయిందని చెప్పేసి. ఓకే అండి, మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకుంటే నేను మీ ఇంటికి పంపించేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి చేపలన్నిటి కొరకు నీట్గా క్లీన్ చేసి పంపిస్తున్నాం కాబట్టి మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఇదిగోండి నెంబర్ ఇస్తున్నాం కదా పైన, ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, ఓకేనా? చాలామంది నేను షార్ట్స్ పెడుతుంటే అడుగుతున్నారు ఎట్లా బుక్ చేయాలి, ప్రైస్ లిస్ట్ పెట్టండి అని చెప్పేసి. ఒక్కసారి జస్ట్ మిస్డ్ కాల్ ఇచ్చినా సరే కూడా మేము చేస్తాం. అలానే మిస్డ్ కాల్ ఇవ్వద్దండి, కొంచెం బిజీగా ఉంటాం కదా. కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ అయితే మీకు ఫాస్ట్గా వచ్చింది రిప్లై, ఓకేనా? ఈ నెంబర్కి అయితే చేసేసేయండి, చక్కగా మీ డీటెయిల్స్ తెలుసుకోండి, ఆర్డర్ బుక్ చేసుకోండి, చక్కగా మంచిగా కర్రీస్ అన్నీ రెడీ చేసేసుకొని ఎంజాయ్ చేసేయండి, ఓకేనా? Bye friends.